ఇంటికి జరిగినట్టు అన్యాయం ఇంకొకరికి జరగకూడదు. మీరే చర్యలు చేయాలి సార్, మీరే చేయాలి సార్. బిడ్డకు అన్యాయం చేసేసి వాళ్ళు సార్థకం చేసేసినారు సార్.
వాళ్ళకి ఎవరు దిక్కు లేదని ఎస్ఐ గారు బలంతో మమ్మల్ని ఏది చేయకుండా మమ్మల్ని బాధ పెట్టినాడు సార్.
కనీసం ఎస్ఐ గారి నుంచే మా అమ్మాయి ఈ బలి అయింది. ఎస్ఐ గారిని గురించే మా అమ్మాయి ఈ బలి అయింది. మా బిడ్డ శవం లాగా ఇంటికి పోయి సావుబో అన్నాడు అంట స్టేషన్ లో. దాని ద్వారా మా బిడ్డ ఆ విధంగా వచ్చింది. పట్టించుకోవాలా?
మేము అక్కడ
అబ్బాయి గల్లా వాళ్ళకి మద్దతు ఎక్కువ చేసుకొని లంచాలు నూకి వాళ్ళు తీసుకున్నాడు. కానీ ఈ ఆడపిల్ల జీవితాన్ని చూసుకునేవాడు కాదు ఎస్ఐ గారు. మళ్ళీ ఆయన గవర్నమెంట్ ఆఫీసర్ కదా, పది మందికి న్యాయం చేసేదానికే కదా ఆయన నిలబెట్టింది. సైదాపురం ఎస్ఐ.
సైదాపురం
బిడ్డకు అన్యాయం జరిగింది. అది మీరే విచారించుకొని మంచిగాని చెడ్డగాని మీరే చెయ్యాల.
న్యాయం అన్యాయం తెలుసుకొని మీరే న్యాయం చేయి, మీ మీడియా వాళ్ళే న్యాయం చేయాలి. ఇప్పుడు ఆ ఎస్ఐని మటుకు తీసేయాలి.
ఆ ఎస్ఐని ఇంత పని చేసినప్పుడు వాళ్ళు ఆ అమ్మాయి వాళ్ళ నాన్నకు కూడా కొంచెం ప్రాబ్లం వచ్చేటట్టుగా మాకు మాకు భయం వేస్తుంది. వాళ్ళకు కూడా ఒక పోలీస్ ద్వారా వాళ్ళు ఎవరు ఆ ఊరు పెద్ద మనుషుల ద్వారా ఆయనకి అనేది ఒక శరీరం కావాలా. ఇప్పుడు ఎంత చేసిన వాళ్ళు వాళ్ళ కుటుంబం కూడా ఏమో చేయాలని నమ్మకం అయితే లేదు. వాళ్ళ కుటుంబం కూడా ఏమో మా బిడ్డే పోయింది వాళ్ళు ఉండిస్తారని మాకైతే నమ్మకం లేదు. ఎస్ఐ ఇంత పని చేసినాడు కాబట్టి వాళ్ళు కూడా ఆడ ఉండిడు.
ఆడపిల్ల జీవితాలు అనేది ఆకర్షించాలి. పక్క వాళ్ళకి మాకు సంసారానికే కాదు, పక్క
మా బిడ్డే కాదు, అంత
ఆడబిడ్డకి
ఆ పాప గురించే కాదు, పక్క జీవితాలు కూడా ఎన్నైనా కూడా సరే
ఏ బిడ్డకి ఇంకా అన్యాయం జరగకూడదు. ఏ కన్న తల్లికి ఈ బాధ రాకూడదు.
ఆ ఎస్ఐ కేసు తీసుకోనుంటే ఇప్పుడు ఇంత పని ఉండదు కదా.
ఆ ఎస్ఐ సరి తీసుకుని వాళ్ళిద్దరు తనపోయి ఏదో ఒకటి చేస్తుంటే ఆ, లేకపోతే ఇంత దూరం రాదు కదా. మా బిడ్డే కదా పోయింది.
కేసు తీసుకొని ఆడబిడ్డకి న్యాయం
ఓ సావు అన్నాడంట. సావు అన్నప్పుడు అప్పుడు ఎట్లుంటది చదివిన బిడ్డ రాసిన బిడ్డ కాబట్టి చచ్చిపోయింది. తిరిగి బిడ్డ అయితే సావదు కదా.
ఆ మాట అనుకుంటుంటే బిడ్డ సా- కేసు తీసుకుంటే
ఎస్ఐ వల్ల మా బిడ్డ చనిపోయింది. ఎస్ఐకి ఏదో ఒకటి చేయాలి, మా- వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలి, వాళ్ళ కుటుంబం సరి తీసుకోవాలి.
న్యాయం
ఏమైనా ఇప్పుడు ఆ ఆ పాప జరిగింది వాళ్ళ కుటుంబానికి జరగకుండా అయితే ఉండదు, ఏదో ఒకటి జరగ జరుగుతది. కానీ వాళ్ళ కుటుంబం అనేది ఒక ఆదరణ అనేది ఉండాలి.
ఆ డిస్మిస్ చేసేయాలి.
అది మేము కోరుకునేది.
ఆ ఎస్ఐ వల్ల పాప ఇదైపోయింది.
మా పార్టీ అయితే మాకు వద్దు.
మా బిడ్డకి అన్యాయం జరిగింది, మా అన్యాయం
న్యాయం జరగాలి.
న్యాయం జరగాలి.
ఇంకా ఆ పాప ఉందని ఇన్ని చేశారు, వాళ్ళు చచ్చిపోతుకోవచ్చు. వాళ్ళ తండ్రి మీద వాళ్ళ అమ్మ మీద చర్యలు తీసుకోవాలి. వాళ్ళు వాళ్ళకి ఏమి రాకుండా వాళ్ళకి ఈ- ఈ కూడా పుట్టకుండా అని మాకు కావాలి.
ఏ ఆపత్తి జరగకూడదు ఇక నా అక్కడ ఏ ఆపత్తి
మా బిడ్డ పోయింది, ఉండే వాళ్ళైనా లక్షణంగా ఉండాలని కోరుకుంటున్నాం మేము. అది
ఏ ఆపత్తి జరగకూడదు వాళ్ళకి.
ఇప్పుడు మూడు సార్లు సైదాపురం స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే మా బిడ్డ ఆ కేసు గురించి వాళ్ళు బెదిరిస్తున్నారే కానీ పోలీసులు వారు మా బిడ్డ కేసు గురించి పట్టించుకోవట్లేదు. సర్పంచ్ భర్త కొడుకు రమేష్ కొడుకు జస్వంత్ వాడు అరాచకానికి హడ్డు ఆపు లేకుండా పోతుంది సైదాపురంలో. వాడి మీద ఎన్నో కేసులు ఉన్నాయి అక్కడ సైదాపురం మండలంలో. వాడి మీద ఎన్నిసార్లు మేము కంప్లైంట్, ఇప్పుడు మూడోసారి కంప్లైంట్ ఇచ్చింది. ఏ కేసుకి దానికి చర్య తీసుకోవాలి. ఆ కేసు చర్య తీసుకుంటే నా బిడ్డ ఈ రోజు ఇంత దూరం ఇంత దారుణానికి ఇదే అయ్యేది కాదు. వాడి వల్ల వాడి వల్ల నా నా బిడ్డ బలైపోయింది. ఏ దిశ ఎంట పడుతున్నాడు అని చెప్పి చెప్పింది. అంటే కాలేజీ రోడ్డు హీటింగ్ ఆ ఏరియాలో స్కూల్ రోడ్డు కాలేజీ రోడ్డు సాయంత్రం అయినా ఉదయాన్నైనా వాళ్ళు వెనకాల ఎంబడబడతారు, పొరంబోగులు కదా. సైదాపురం సైదాపురంలో ఫస్ట్లో టెన్త్ క్లాస్ చదివినప్పటి నుంచి స్కూల్ వెనకాల పడేది. స్కూల్ వదిలే టయానికి ఆ నుంచి మళ్ళీ వెనక్కి వచ్చే టయానికి ఆ ఎంటర్ పడేది వాళ్ళు. అంతేగాని వాడు చదివి వాళ్ళ క్లాస్మేట్ ఏం కాదు. ఈ విధంగా బయట నుంచి వచ్చాడు కానీ ఈడేం నన్నే చేయలేడు కానీ వాళ్ళ హరాస్మెంట్కి బెదిరింపు కా బెదిరించేవాడే కానీ ఈ అమ్మాయి ఏం వాడిని లవ్ చేసింది ఏం లేదు. వాడు బెదిరిస్తా ఉన్నాడు. ఏ విధంగా ఆటోలో పట్టి తీసుకెళ్ళి నేను తాళి కట్టుకు తీసుకువెళ్తాను అందులో ఒక ఆటో కూడా ఒకటి సహకరించి అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోవటానికి తిరుపతికి తీసుకుని పది రోజులు వాడుకొని వదిలేస్తే ఏ కాడికి చచ్చినట్టు నాకే ఇచ్చి పెళ్లి చేస్తారు అని చెప్పి తీసుకుని వెళ్తాంలో మా అల్లుడు చూసి తిప్పారపాటి దగ్గర ఫోటోలు తీసేసరికి ఆ ఆటో వాడు తీసుకొచ్చి మా ఇంటి దగ్గర వదిలిపెట్టాడు. అప్పుడు చెప్తే తర్వాత మళ్ళీ ఈ మధ్య మొన్న ఇలా ఆటోలు వేసుకు వెళ్తుంటే కిడ్నాప్ చేయడానికి అప్పుడు మళ్ళీ కేసు పెట్టాం. గురువారం నాలుగో తారీఖు ఆటోలు గూడూరు నుంచి తీసుకెళ్ళిపోతున్నారు వేరే ఆటోలు. ఆటోలు ఎక్కించుకు వెళ్తా ఉంటే నా అల్లుడు చూసి ఫోటోలు తీసేసరికి మనల్ని తీసుకొచ్చి ఇంటి దగ్గర వదిలిపెట్టేశారు. చేసేసరికి వచ్చి కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ తీసుకుంటే బెదిరియటం స్టార్ట్ చేశారు. ఎస్ఐ గారి వల్ల నేను మా పాప చచ్చిపోవటం కూడా ఇంటి దగ్గర మేము తాగిస్తామండి అని చెప్పాడు. ఏడొచ్చి ఏంది రుబాబు చేస్తున్నారు స్టేషన్ కాడికి వచ్చి. అమ్మాయి వచ్చి వాడికి వచ్చి చెంపపడి కొట్టడానికి వచ్చింది. నా కొడక నన్ను ఎన్ని సంవత్సరాల నుంచి నన్ను ఏది చేది ఎప్పటి నుంచి నన్ను నన్ను టార్చర్ పెట్టి నన్ను చదువు చదవనీయకుండా చేస్తున్నావు, నీ కాలేజ్ చదివి స్టూడెంట్ నేను చదువుకోనీయకుండా నన్ను ఎందుకు అంత ఇబ్బందులు పెడుతున్నావు అని చెప్పి వాడి మీద కొట్టడానికి వస్తే ఏ డాడీ నువ్వు కొట్టేది గొడవలు చేసేది ఆ డాడీ ఆడే చూసుకోవాలా, నువ్వు వెళ్ళి ఇంటి దగ్గర ఏమన్నా చూసుకోండి, లేకపోతే ఆడపి సావండి, మా దగ్గర వచ్చి ఏం చేయొద్దు, మేము బయట నుంచి విలేజ్ నుంచి వచ్చామని మేము అంతా అరాచకం అంతా చేపిస్తున్నారు. కేసు కడతాము, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ మీద మీ మీద నాలుగు బెల్ కేసు కడతాము, వాళ్ళ మీద స్టేషన్ బెల్ కేసు ఇస్తాను, మీ మీద నాలుగు బెల్ కేసు కడతాను అని చెప్పి మమ్మల్ని బెదిరించాడు. బెదిరించేసరికి మా భార్య మా కూతురు ఇద్దరు బయలుదేరి వెళ్ళిపోతుంటే నన్ను నేను కూడా వెళ్ళిపోతాను. నన్ను పిలిచి ఆ కేసు తీసుకుంటాను నన్ను రమ్మని చెప్పి కానిస్టేబుల్ ఇద్దరు వచ్చి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత కేసు కట్టే టైంలో కేసు రాసే టైంలో మా అమ్మాయి ఇంటి దగ్గర ఉరి వేసుకుందని మా కొడుకు ఫోన్ చేయగానే నేను వెంటనే బయలుదేరి ఇంటికి వెళ్ళగానే చుంగితో ఉరి వేసుకుని పట్టుకొని దింపే టైంకి ఊరి ప్రాణమే పోయింది. నా బిడ్డ బిడ్డకి ఇంకా బెడ్రూమ్ లేదు, ఫ్యాన్కి ఉరి వేసుకుంది. కనీసం ఆ టైంలో కేసు కట్టినా నా బిడ్డ బతికుండు. కేసు కానీ మామూలుగా ఏదో కేసు కట్టి కానీ పంపించేసి ఉంటే, వాడు కౌన్సిలింగ్ ఇచ్చి ఉంటే నా బిడ్డకి ఎలాంటి పరిస్థితి అయ్యి ఉండదు, అలాంటి సూసైడ్ చేసుకునే పరిస్థితే ఉండదు.